నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ breakingnews లాంటి న్యూస్. వెయిటింగ్ లిస్ట్లో ఉన్న ఐపీఎస్ అధికారులు నెక్స్ట్ క్వార్టర్స్కి హెడ్ క్వార్టర్స్కి అందుబాటులో ఉండని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కీలక మెమోలు జారీ చేశారు ఏపీ డీజీపీ ఏపీ డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు. అసలు వీళ్ళు ఎందుకు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, వీళ్ళు ఎందుకు అందుబాటులో ఉండట్లేదు? చాలా అంటే చాలా చర్చ జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో వీళ్ళు ఎంతో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. పదహారు మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేస్తూ మెమోలు జారీ చేశారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. లా అండ్ ఆర్డర్ విషయంలో వీళ్ళు ఇప్పుడు ఎవరైతే కాంతి రాణా, క్రాంతి టాటా రాణా అన్న వ్యక్తి, రకరకాల ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి వత్తాసు పలికారో వీళ్ళందరినీ హోల్డ్లో పెట్టింది. పదహారు మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ ఇప్పుడు డీజీపీ గారు మెమోలు జారీ చేశారు. సో ఈ క్రమంలో ఏం జరిగింది, అసలు వీళ్ళు ఎందుకు హోల్డింగ్లో పెట్టవలసి వచ్చింది? గత గవర్నమెంట్లో ప్రభుత్వానికి వత్తాసు పలికారు. సో వీళ్ళందరినీ హోల్డ్లో పెట్టారు. ఈ హోల్డ్లో ఉండడం వల్ల వీళ్ళకి ఇటు జాబు రాదు, శాలరీ సరిగ్గా రాదు, వర్క్ ఉండదు. సో ఈ క్రమంలో సో ఇప్పుడు ఈ క్రమంలో కొన్ని ఆదేశాలు జారీ చేశారు డీజీపీ. వీళ్ళ మీద వీళ్ళందరినీ మెమోలు జారీ చేశారు. హరిత జేసీగా ఇప్పుడు నియమిస్తూ ప్రభుత్వం కూడా ఉత్తర్వులు తీసుకున్నారు. ఇప్పుడు ఈ పదహారు మంది పరిస్థితి ఏంటి? వీళ్ళు చర్యలు తీసుకుంటారా, ఉద్యోగాల నుంచి పోతాయా, లేదా వీళ్ళని అటాచ్ చేసిన తర్వాత ఏమైనా నివేదిక వస్తుందనేది వేచి చూడాలి. కానీ మొత్తానికి ఏంటంటే ద్వారకా తిరుమలరావు డీజీపీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు మెమోలు జారీ చేశారు. సో వీళ్ళు ఉద్యోగాలు ఉంటాయా లేదా, పోతాయా, లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటని తెలియాలంటే కొన్ని రోజులు మనం వేచి చూడవలసిందే. కానీ ఒకటి చెప్తున్నాను, ఎవరైనా సరే ఎంతటివైనా సరే గవర్నమెంట్కి పబ్లిక్కి మధ్యలో వర్క్ చేయాలి ఎవరైనా సరే. ఎప్పుడైతే వార్ వన్ సైడ్ అయిపోయిందో ఇటుగానే అటైనా వీళ్ళ పని గోవిందా. లైవ్ ఎగ్జాంపుల్ చూసుకున్నాం కదా, లైవ్ ఎగ్జాంపుల్ చూసుకున్నాం కదా, అలా జరుగుతుంది. సో ఓవర్ యాక్షన్కి వెళ్లకుండా ప్రజాసేవ చేయండి, నాయకులైనా అధికారులైనా మీ మీ హుందాతనం కాపాడుకోండి, మంచి వాల్యుబుల్ జీవితం అయితే ఉంటుంది. చూడండి, చెయ్యని తప్పుకు మీరు కూడా బలైపోయారు. సుత్తితో స్నేహం చేసినందుకు ఇనుముకు దెబ్బ అన్నట్టు మీకు కూడా ఇప్పుడు దెబ్బ అయింది. చూద్దాం ఏం జరుగుతున్నాయి ఏంటా అనేది. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.